హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ఖాదీ జ్యూట్ వెరైటీ, బ్రైడల్ డిజైన్, అవి చూద్దాము. శారీ వచ్చేసి pink colour, magenta pink colour. First colour వచ్చేసి నేరేడు పండు కలరు. శారీ ఓవరాల్ వచ్చేసి ఫుల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకు డిఫరెంట్ బోర్డర్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తోనే. లైట్ వెయిట్ శారీ అయితే. అలాగే పైన బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తో. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది డిఫరెంట్గా ఫ్లవర్ డిజైను. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. నీట్గా ఉంది, చాలా డీసెంట్గా, లైట్ వెయిట్ శారీ. మరొక కలర్ వచ్చేసి గ్రీన్ విత్ బ్లూ కలరు, కలనేత కలనేత శారీ వచ్చేసి. బ్లౌజ్ ఇలా వస్తుంది ప్లెయిన్. మరొక కలర్ వచ్చేసి డార్క్ మెరూన్ కలరు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఖాదీ జూటు క్లాత్ వచ్చేసి. మరొక కలర్ వచ్చేసి బ్లూ కలరు, డబుల్ షేడ్ వస్తుంది. కలర్ వచ్చేసి కలనేత, చాలా బాగుందండి. ఖాదీ jute, excellent sari colour. ఇది కూడా అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీ వచ్చేసి కాస్ట్ వచ్చేసి three thousand nine hundred. After discount reasonable cost two thousand eight fifty. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.